అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, దేశంలో కల్లోలం, భారత్లో చైనా HMPV వైరస్ నెలల పాపకి వచ్చేసింది. ఎక్కడ ఏంటి అనేది చూసేద్దాం. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే. అలానే లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. gujaratలో తొలి HMPV వైరస్ కేసు నమోదైనట్టు సమాచారం. అహ్మదాబాద్ చాంద్ఖేడాలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో పేషెంట్ చేరినట్టు ఏబీపీ అస్మితా న్యూస్ తెలిపింది. ఆ చిన్నారి వయసు రెండేళ్లని పేర్కొంది. దీంతో దేశంలో ఆ కేసుల సంఖ్య మూడుకు చేరుకున్నట్లయింది. బెంగళూరులో మూడు ఎనిమిది నెల ఎనిమిది నెలల చిన్నారులకు HMPV సోకినట్టు ఐసీఎంఆర్ ఉదయ ఉదయం ధృవీకరించిన సంగతి తెలిసిందే. చిన్నారులపై ఈ వైరస్ ప్రభావం ఎక్కువగా ఉన్నట్లు అర్థమవుతోంది. చైనాలో మొదలుకొని HMPV వైరస్ అనేక దేశాలకు విస్తరించింది. మన దేశంలో నెలల వయసున్న చిన్నారులకు ఈ వైరస్ బారిన పడ్డారు. వాళ్ళు ఎలాంటి అంతర్జాతీయ ప్రయాణాలు చేయలేదు, అయినప్పటికీ వైరస్ సోకింది. దీన్ని బట్టి ఇది పిల్లల్లో ఎక్కువగా డిటెక్ట్ అవుతున్నట్టు తెలుస్తుంది. కాబట్టి ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చూడండి. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe.